సబ్స్క్రైబర్స్ మీ అత్తలతోనే చేస్తావా ఇప్పుడు? మీ అమ్మ వాళ్ళతో చేయవా? మీ అమ్మ వాళ్ళ గురించి ఒక వీడియో చెయ్యి అని పెట్టిరు.
ఒక వీడియో పొలానికి పోతాం కదా, నాటేస్తాం.
నాటేసిన రోజు ఒక వంట చేద్దాం ఆడ.
చేద్దాం.
మంచిగా నాటుకోడి కోపించుకొని మంచి చెట్టు కింద మంచిగా దావత్ చేసుకొని వద్దాం నాటేసి.
సరే.
Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఏంది కొత్త కనిపిస్తున్నాయి అనుకుంటారా? ఇవి స్వీట్ కార్న్ అత్తమ్మ, మొక్కజొన్ననా?
మొక్కజొన్ననే కానీ అది స్వీట్ కార్న్ చేసిండ్రు. sweet corn వేస్తారు. మొక్కజొన్న అంటే అది గింజలతోటి బాగా ముదిరేదాకా ఉంచుతారు అనమాట. అందులోనే ఈ స్వీట్ కార్న్ కొంచెము అయ్యి కానట్టు పాల కంకులు ఉంటాయి చూడు, అట్లా అయినాక స్వీట్ కార్న్ అని అమ్ముతారు.
ఇవి మరి ఉడకబెట్టుకొని తిందామా?
ఉడకబెట్టుకొని కాదు, ఉడకబెట్టుకొని తినాలనుకుంటున్నావా?
మరి ఉడకబెడతావేమో ఇట్లా ఒలిచినాక.
ఆహా కాదు, ఇవి ఉడకబెట్టి ఇంకా వడ లెక్క చేసి వేద్దాము.
అవునా
అన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్ని వేసుకొని చేద్దాం.
మొక్కజొన్న వడలా? మీరు అప్పుడు ఇవి పండించారా అత్తమ్మ?
ఇక్కడ ఇవి వండకపోవు. సద్దలు, జొన్నలు, ఆందాలు, బొబ్బెలు, కందులు.
తిను, తింటలేదు. ఇగో ఈగలు ఇవి కూడా ఇస్తారు కదా అత్తమ్మ?
ఇవి అంటే కొంచెం తక్కువ, ఎన్నో ఒక తానేసేది.
వేయపోయేదా?
ఎక్కువ మాత్రము సద్దలు, జొన్నలు, ఆందాలు, ఉలువలు, బొబ్బెలు, కందులు, పెసరగాయ. ఇప్పుడు బావికాడ చేనుకు నీళ్లు తక్కువ, బావులల్లో నీళ్లు తక్కువ వెళ్ళేది. ఇంకా పెసర చేను ఒక మడేసేది. ఒక మడేసి ఇక అవి పెసరపప్పు, పప్పు టమాటా, పప్పు పాలకూర, పప్పు బీరకాయ అన్నీ చేనులవన్నీ కొనుక్కొచ్చుకోకపోదురు. ఇంకా అమ్మడం కూడా ఎక్కువ కూరగాయలు ఉండకపోవు. ఇంకా ఎవరివన్నీ వాళ్ళే తినేది, ఎవరిది వాళ్ళే, ఎవరు వేసుకునేది వాళ్ళే.
తీయనీకి వస్తలేదు అత్తమ్మ నాకు. ఇవి. అయ్యో.
అదే చేతులలో పానం లేకుంటే అన్నీ అట్లనే ఉంటది.
తింటిగా అత్తమ్మ ఇప్పుడు కడుపు నిండానే తిన్నా. వెళ్తలేదు.
తింటే ఏం లాభము, ఇది మందులదేనా అంత.
ఇప్పుడు వెళ్తున్నాయి ఇక ఇట్లా ఒక్కసారి ఇట్లా మొత్తం వెళ్తే మంచిగా ఇట్లా వెళ్తున్నాయి.
ఒక్క వరుస మనం తీసినాం అనుకో, ఇంకా మళ్ళా వరుస ఈజీగా అవుతుంది ఇట్లా.
ఇట్లా వస్తున్నాయి. స్పీడ్ స్పీడ్ తీసేసింది అత్తమ్మ.
సరే, నేను తీస్తతే.
ముట్టువే కమ్మ ఉన్నాయి అత్తమ్మ, పాలు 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 అవుతుంది.
తీయగుంటది. ఈ పాలకంకులే ఇప్పుడు. పాలకంకులు తెచ్చిండ్రు. ఇవి మనము ఉడకబెట్టుకొని తింటే ఒక్కలే పిల్లలే తింటారు. ఇంకా అందులో కొంచెం శనగపిండి కలుపుకొని మంచిగా మంచిగా ఉడకబెట్టి నూరాలి.
బజ్జీ లెక్క చేసుకుంటే కొంచెం తినొచ్చు ఇంట్లో అందరం. మరి ఉడకబెట్టి ఇంట్లో.
దంచి ఉడకబెడదాం. ఇప్పుడైతే గింజలు అయితే చాలా వెళ్ళినాయి.
చాలా వెళ్ళినాయి, మస్తు అవుతాయి మనకి ఇంట్లో అందరికి.
మస్తు అవుతాయి.
పోయినా అత్తమ్మ నీళ్ళు?
పోయి.
ఇవి మునిగేటట్టు అత్తమ్మ.
చాలు, మునిగేటట్టు.
కొంచెం మునిగేటట్టు పోసుకున్నాం.
గింజలకు సరిపడా నీళ్ళు ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాం.
పొయ్యి మీద పెట్టుకున్నాం ఇక.
పొయ్యి మీద పెట్టుకున్నాం.
వస్తున్నాయి అసలు చూడవి, మొలకలు మొలకలు వస్తున్నాయి మంచిగా.
ఆహా.
రెండు స్వీట్ కార్న్లు తెచ్చిండు మా ఆయన అయితే.
స్వీట్ కార్న్లు
రెండింటికే అసలు చాలా వెళ్ళినాయి గుత్తులు అయితే.
ఒక అర్ధ కిలో గింజలు వెళ్ళి.
మంచిగానే వెళ్ళినాయి, చాలా వెళ్ళినాయి. ఏడ తెచ్చిండు అత్తమ్మ ఇవి?
అవి ఉప్పల్లా చెరువు కట్ట మీద కొనుక్కొచ్చిండు.
అవునా?
చిమ్మలకొండూరు నందు.
నందు తెచ్చిండా?
ఉప్పల్లా కొనుక్కొచ్చిండు.
ఆహా. ఆహా. మన రమేష్ వాళ్ళ ఫ్రెండేగా.
రమేష్ వాళ్ళ ఫ్రెండ్ కొనుక్కొచ్చి ఇచ్చిండంట.
మన కోసం అని తెచ్చిండా?
మన కోసం అనేది తెచ్చిండు.
మంచిగా వీడియో చేసుకుంటారేమో అన్నట్టు.
వీడియో చేసుకుంటారు అన్న అని ఇచ్చిపోయిండంట.
ఇక మరి టేస్ట్ చూడనిస్తలేరు అంటాడా మరి?
టేస్ట్ చూసినాక ఆయనను కూడా పంపిద్దాం.
రెండు పంపిద్దాం తీ అత్తమ్మ. పంపిద్దాం తీ. రెండు సరిపోతాయి అత్తమ్మ అందుకే రెండు రెండు అడ్జస్ట్ చేసుకో.
ఉడకబెట్టుకుందాం, మంట పెట్టినా.
మాడపడిచి అయితే రోజు ఫోన్ చేస్తుంది అత్తమ్మ అక్క. ఏ రోజేమో ఎగ్ బజ్జా ఏదో అన్నది అత్తమ్మ, బ్రెడ్ బజ్జీ.
బ్రెడ్ బజ్జీ చేయాలంట ఆమెకు.
బ్రెడ్ బజ్జీ కావాలంట. బ్రెడ్ బజ్జీ అయితే
చేయాలంటే టేస్ట్ చూడాలంట ఆమె.
బ్రెడ్ బజ్జీ అయితే నేనైతే ఫస్ట్ టైం వినడము.
ఇంకా
మీరు ఎవరైనా ఎప్పుడైనా బ్రెడ్ బజ్జీ అని విన్నారా? వింటే కామెంట్ చేయండి. ఇంకా కొంతమందికి బ్రెడ్ బజ్జీ అని తెలియలేదంటే అత్తమ్మతో చేపిస్తాను నేనైతే. తెలుసంట వీళ్ళకైతే, నాకైతే తెలియదు ఫస్ట్ టైం. మాడపడిచి ఒకటే బ్రెడ్ బజ్జీ బ్రెడ్ బజ్జీ అంటుంది. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసేమో ఏందత్తమ్మ బూంది కూరనంట.
బూంది కూర చేయాలంట.
చేసారా అత్తమ్మ బూంది కూర?
చేస్తారు, కానీ
బూంది కూర చేస్తారంట. అన్ని వెరైటీగా మంచి మంచి కొత్త కొత్త చెప్తుంది.
ఇంకా అన్ని కొత్తయి చేసి చూపిస్తా నేను.
మంచిగా చెప్తుంది అసలు, నిజంగా మంచిగా చెప్తుంది మాడపడిచి అయితే. మంచి సజెషన్స్ ఇవ్వడానికి బాగుంది ఆమెనైతే. ఇంకా రోజు ఒక డిఫరెంట్ చేసి చూపిస్తాను.
ఇంకా ఆమెను కూడా ఒక రోజు చూసి ఆమె కూడా టేస్ట్ చూసిపోయింది.
ఆ కోడి కూర వండినాం కదా అత్తమ్మ ఆ రోజు.
కోడి కూర, జొన్న రొట్టె.
ఫన్నీ ఫన్నీగా చేసింది ఆ రోజు అయితే, బాగా చేసింది. చూడు ఇంకా ఎవరైనా చూడకపోయినంటే మాడపరిచి వచ్చిందని అత్తమ్మ కోడి కూర వండిందని ఒక వీడియో చేసిన, అది కూడా చూడాలంటే చూడరి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏమైనా ఉంటే కూడా మీకు కూడా కొత్త కొత్తగా అనిపించినాయి అనుకో, ఎక్కడైనా వినుంటే కామెంట్ చేయరి, ఖచ్చితంగా అత్తమ్మతో అయితే చేపించి చూపిస్తాను.
ఆ స్వీట్ కార్న్ ఉడికే లోపు ఇంకా ఇవైతే కట్ చేసి పెట్టుకుందాం.
అందులో వేసుకుంటాను అత్తమ్మ ఇవన్నీ?
అందులో
అందులో వేసుకుంటాను కట్ చేస్తావా?
ఉల్లిపాయలు,
ఉల్లిగడ్డ కూడానా?
అర్ధ కిలో స్వీట్ కార్న్ కదా, ఒక 3 ఉల్లిగడ్డలు, ఒక 5 పచ్చిమిరపకాయలు.
మన కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకుంటే కారం కారం తింటే
ఎక్కువ వేసుకుంటాం. అంటే తినేటోళ్ళకు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో 2 ఎక్కువ వేసుకోవాలి.
మళ్ళీ మిరపకాయలు కూడా కొన్ని కారం ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి, అట్లా కూడా మనం ఎట్లా తెలుస్తుంది కదా అంజాదు.
అందుకే ఇంకా తక్కువ తినేటోళ్ళు ఇంకా ఒక 4 వేసుకోవాలి, 4 మిరపకాయలు తక్కువ తినేటోళ్ళు అయితే తినబెట్టవచ్చు.
అవును, పిల్లలకి అట్లా తినిపించచ్చు, పిల్లలకు కూడా
ఒక్క ఎల్లిగడ్డ నూరుకుందాం, పచ్చికారమే.
మొత్తం. అవి అయోధ్య కడుతురంట కొత్తది, అక్కడ నుంచి అక్షంతలు వచ్చినాయి మన ఇంటికి ఈ రోజు.
ఈ రోజు వచ్చినాయి కదా, ఇంకా రేపు కదా, రేపు అక్కడ కళ్యాణం జరుగుతుందంట కదా.
రేపు చల్లుకునేది. అవును, ఆల్రెడీ అందరి ఇంటికి వచ్చినాయంట, మనకు కొంచెం లేట్. సన్నగా తరవాలి అత్తమ్మ,
సన్నగా తరుగుకొని పక్కకు పెట్టుకొని ఉల్లిగడ్డనైతే తరిగిన. ఇంకా కొత్తిమీర దించు,
కొత్తిమీర
ఇంకా అది దించాలి, దించి ఆరబెట్టుకోవాలి.
ఉడకొచ్చా అత్తమ్మ మరి చూద్దామా?
ఉడకొచ్చు. ఇగో ఇంకా ఇవైతే ఇగో ఇట్లా ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికినాయి, దించుకుందాం. మంచిగా ఉంటే అందులో అన్ని అందులో గుమ్మరిచ్చేసి, గుమ్మరిచ్చి
కాదు నీళ్ళు వంపేనా అత్తమ్మ? ఇక
వంపే పట్టుకోనా. పోసేసాయి, అన్ని పోసేసాయి.
ఇది చారు కాసుకోవచ్చు అత్తమ్మ, కట్ చారు ఇట్లా ఏమైనా.
ఇంకా చారు కాయడానికి రాదు అది ఇక, ఎందుకంటే పప్పు అయితేనేమో కొంచెం చిక్కగా వెళ్తుంది, ఇది పప్పు కాదు కదా, జొన్నలకు సంబంధించింది కదా sweet corn.
ఇట్లా కాదా?
నాని ఏం చేస్తున్నావు నాని?
నేను స్వీట్ కార్న్ బజ్జీలు చేస్తున్నా. ఓడా బజ్జీ చేస్తా, కొత్తగా వెరైటీగా చేసిస్తా. ఇంకా మీరు ఇవాళ ఆదివారం కదా తిందురు మంచిగా.
మంచిగా. ఇది ఉడకబెడితే అయినా తింటలేరు అత్తమ్మ, ఉత్తిదే తినరు, తినరు సరిగ్గా,
ఉట్టిది తినరని బజ్జీలు చేసి ఇస్తా, తిందురు.
తినరు సరిగ్గా. అయినా మాకు సరిపోవు ఫస్ట్ వాళ్ళకి ఇస్తాం. మరి మేము ఉడకబెట్టే అన్ని వాళ్ళే తింటారు, మరి మాకు అట్లని కూడా కొంచెం ఆలోచించి కొంచెం ఇట్లా చేస్తే బాగుంటది.
<laughs> డిఫరెంట్ గా చేసి చూపిస్తా, మీరు కూడా చేసుకొని తినండి.
అయినా మా పిల్లలకైనా కొత్తనే, నేను కూడా ఎప్పుడు ట్రై చేయలే.
మీ పిల్లలకు కూడా చేసి పెట్టుకోర్రి.
ఇవి అయితే వేసుకొని దంచుకుందాం. రోట్లో మెత్తగా దంచుకొని ఇంకా పక్కకు పెట్టుకొని చేద్దాం. ఇగో నూరుకొని అయితే ఇగో ఎత్తుకుంటున్నా, ఇంకా ఎత్తుకుంటున్నా. ఇంకొక ఆయ అవుతుంది, నూరుదాం అది కూడా.
అయితే ఎక్కువ ఉంది కాబట్టి మేమైతే ఇది దంచుకున్నాక వీడియో కంటిన్యూ చేస్తాము, చూసేసేయండి. ఇంకా ఈరోజు ఒక కొత్త స్పెషల్ వీడియో చేస్తున్నాం.
ఎల్లిపాయలు అయితే దంచుకుంటున్నా. ఇగో ఎత్తుకుందాము.
ఇవన్నీ నూరుకున్నావు అత్తమ్మ, ఇక స్టార్ట్ చేద్దామా?
అన్ని
ఇక స్వీట్ కార్న్ నూరుకున్నాము, ఎల్లిపాయలు నూరుకున్నాము. ఇంకా అత్తమ్మ చెప్తుంటది ఇప్పుడు చూడు. ఇక అది అద్దె
కొంచెం 2 గుప్పలు వేసుకుందాం. ఇంకా ఇగో గింత వేస్తున్నా, ఇంకో కొంచెం వేసుకుందాం.
మనము స్వీట్ కార్న్ ఎన్ని తీసుకుంటామో దాన్ని బట్టి పిండి చేసుకోవాలి.
దాన్ని బట్టి ఒక అర్ధ పావంత, అది ఇది కలిసి ఒక అర్ధ పావంత ఉంది. ఒక 6 2 ఉల్లిపాయలు చిన్న ఇవి 3 కోసిన, ఇంకొక 6-7 పచ్చిమిరపకాయలు కోసిన, ఇంకా కొత్తిమీర, పుదీనా, కలేమాకు, ఇంకా ఇవన్నీ మిక్సీ చేసిన ఒక దగ్గరనే.
కలమ
ఇంకా అన్నీ వేసుకుందాం ఇందులో. నేను వేసుకొని కొంచెం జీలకర్ర తీయమ్మా. ఇంకా పచ్చిమిర్చి వేస్తున్నా,
ఉండు.
ఇంకా ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇంకా అన్నీ ఇందులో మిక్సీ చేసుకొని దాంట్లోనే పచ్చిగా అయ్యేటట్టు పిసుకుందాం.
వాటర్ వేసుకోవద్దు అత్తమ్మ ఇప్పుడే?
వాటర్ ఇప్పుడు వద్దు, కొంచెం ఆగు.
మొత్తం ఉల్లిగడ్డలలో వస్తాయి కదా వాటర్.
ఇలా వాటర్ వస్తుంది. వాటర్ వస్తే ఇంట్లోనే నానుతుంది కొంచెము, అందుకు ఇంట్లో మిక్సీ చేసుకొని కలుపుకోవాలి. అర్ధ కిలో దానికి ఇంత జీలకర్ర, ఏంది కొంచెం ఒక చెంచాడంత, ఒక చెంచాడంత ధనియాల పొడి. సోడా కూడా వేస్తారు కానీ వద్దు, కడుపు ఉబ్బుతుంది.
వాడొద్దు కదా.
పిల్లలు తింటే వాళ్ళకు కడుపు ఉబ్బుతుంది. ఇంకా కలుపుకొని ఇంకా ఈ ఉల్లిగడ్డ నీరు వస్తుంది కదా, ఉల్లిగడ్డ ఇంట్లోనే కలిసిపోవాలి. ఎందుకంటే ఇట్లా బుగ్గలు బుగ్గలు ఉంటదిగా, నీరు వెళ్ళదుగా, అది ఉడకదు ఉల్లిగడ్డ,
అవును. పచ్చి పచ్చిగా అట్లనే దూరం అయిపోతుంది, విడిపోతుంది కదా అత్తమ్మ.
పచ్చి పచ్చిగా ఉంటది.
ఒకసారి ఏం చేసిన అత్తమ్మ, నేను ఉల్లిగడ్డ పకోడీ చేద్దామని శనగపిండిలో మంచిగా వాటర్ వేసిన, వాటర్ పోసిన, ఉల్లిగడ్డ వేసిన, కారం వేసిన, ఉల్లిగడ్డ అన్ని వేసి మంచిగా రుచి రుచి కలిపి పోస్తే ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేరు, శనగపిండి శనగపిండి వేరు, ఇట్లా.
ఇంకా అట్లా వేయొద్దు. ఎల్లిపాయలు ఒక 6-7 ఎల్లిపాయలు నూరుకున్నా, ఇంక కలుపుకుందాము. అది కూడా అంతా కలుపుకున్నాక
ఇంత ఉప్పు.
వేసి ఒక స్పూను.
ఒక స్పూన్ ఉప్పు.
ఇంత కారం కారంగా కొంచెము తీయ తీయగా ఇంకా కమ్మగా వస్తుంది, కమ్మగా ఉంటాయి.
ఇక స్మెల్ స్టార్ట్ అయింది అత్తమ్మ. స్మెల్ ఏదో డిఫరెంట్ గా వస్తూనే ఉంది. ఉల్లిగడ్డ ఫ్లేవర్ బాగా వస్తుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా పిసుకుతుంటే స్మెల్ వస్తుంది. ఇది ఇప్పుడు అసలైనది వచ్చేసింది అత్తమ్మ.
ఇంకో ఇగో అర్ధ కిలో స్వీట్ కార్న్.
ఇదే అయిపోయింది.
ఇగో ఇదంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇంక వేస్తా చూడు ఎంత బాగుంటాయి.
ఇది మొత్తమే వాటర్ వేసుకోవద్దు అత్తమ్మ?
వాటర్ ఏం అవసరం లేదు ఇక. ఇగో వడాకు ఎట్లా ఎంతవరకు అయిందో.
మొత్తం అదే సరిపోయింది కదా. వామ్మో, మంచిగా అసలు బాగుంది. నా సొంత ఆమెనైతే రొచ్చుకెత్తలేదు, ఇంకా రొచ్చుకెత్తలేదు అని వాటర్ పోసుకొని మంచిగా విసుకుతుంది.
<laughs>
ఫస్ట్ టైం చేసిన చూడు అట్లా అవుతుంది ఇక.
ఇది కలుపుకున్నాం కదా, కడాయి పెట్టుకుందాం. ఇక కడాయి పెట్టుకొని నూనె కాసుకుందాం.
ఇక వేయించుకుందాం అత్తమ్మ. ఇక ఇక ఆగుతలేదు నాకైతే, ఇంకెప్పుడు టేస్ట్ చేయాలనే ఉంది. ఇక ఊరిలో
తీసుకొని ఇంత తీసుకొని ఇగో ఇట్లా చేసుకొని ఇంకా అందులో నూనె కడాయిలో వేసుకోవాలి. అది కొంచెం ఏం చేయాలంటే నూనె కాగంగానే మంచిగా దగ్గరికి ఒక కవర్ దగ్గర పెట్టుకొని చేసుకొని, నేనేదో ఇప్పుడు అంజాదతోటి చూపించిన, ఇంకా తెలియని వాళ్ళు అయితే ఒక కవర్కు నూనె రుద్దుకొని మంచిగా కొట్టేసుకొని ఎంటదెంట తీసి వేసుకోవచ్చు.
ఇంకా కవర్తో చేయొచ్చు. నూనె రుద్ది మంచిగా అప్పలాగా వేసుకొని వేసుకోవచ్చు.
నూనె పోసుకుందాం. ఇక నీళ్ళు పడ్డాయి అందా, సురసురా అంటుంది.
కవర్ పైన వేసావు అత్తమ్మ, మనకు చేతికి అంటుకోకుండా ఉంటుందా?
కవర్ పైన చేద్దాం. ఎందుకంటే ఒక 4 చేసి అందులో వేసుకోవచ్చు.
మనకి ఎంత సైజ్ అంటే అంత సైజ్ వేసుకోవచ్చు.
ఎంత సైజ్ అంటే మరీ పెద్దగా వస్తందుకు ఇచ్చుకపోతాయి.
కాకపోతే పెద్దగా మరీ పెద్దగా బాగుండదు. అవునవును, వడ లెక్కనే ఉండాలి.
ఎందుకంటే ఓడ అంటే ఓడ లెక్కనే ఉండాలి. అయినాక ఇంకెట్లుంటాయో టేస్ట్ ఎట్లుంటాయో ఇంకా మళ్ళా
ఫస్ట్ టైం నేనైతే ఇప్పుడు నువ్వు చేసేవన్నీ ఫస్ట్ టైం అత్తమ్మ, నేను కొత్తగానే వింటున్నా అన్ని.
నువ్వు చేసుకొని తిని చూడు ఎట్లుంటుందో.
యూట్యూబ్లో చూడడమే కానీ మనకు అంత అదృష్టం లేదు.
ఇంకా నేను చూసే వాళ్ళకు కూడా చేసుకొని తినుండ్రు అని చెప్తా. వేస్తున్నా, కాగింది, ఇగో వేసుకుంటున్నా.
మంచిగా ఆగింది అత్తమ్మ నూనె.
మంచిగా కాగింది. అట్లా కాగేదాకా ఆగాలి. కాగక ముందుకే వేస్తే మళ్ళా కొంచెము కాలి కాలనట్టు పచ్చి పచ్చిగా ఉంటాయి.
పచ్చి పచ్చిగా అవుతుందా?
ఇంకా అట్లా పైకి వస్తాయి. కాలినాక అవి పైకి వస్తాయి మన గారెల లెక్కనే. ఏంది వడ.
కాలినాయి. తర్వాత వేసినాయి ఇంకా జర.
తొందరనే అయినాయి. రెడీ అయిపోయినాయి వడలు అయితే రెడీ అయినాయి. నాకు వడలు అంటే పిచ్చి అత్తమ్మ, ఉల్లిగడ్డ వడలు అయితే ఫుల్ ఇష్టం.
ఇంకా చూడు నువ్వు ఇప్పుడు ఎట్లుంటాయో.
మేము స్కూల్కి వెళ్ళి రాగానే బాయికాడికి పోతుంటే హోటల్ ఉండేది ఆడ, మంచిగా ఆడ కొనుక్కొని పోయేది. ఎందుకట్లా అక్కడ తప్పిపోతుంది, నేనే ఫస్ట్ తినాలి.
ఇది తీయకు, ఇది తీయకు అమ్మా.
ఇట్లా
ఆగు, వాళ్ళకి చెప్పవా?
స్మెల్ బాగా వస్తుంది, ఆగలేకపోతున్నా నేనైతే.
ఫ్రెండ్స్కు చెప్పవా? దోస్తులకు చెప్పాలి ఫస్ట్.
అవునా, నోట్లో ఇట్లా అవుతుంది.
నువ్వు ఇప్పుడే తిందామంటే మరి వాళ్ళు ఎట్లా చూస్తారు, వాళ్ళకి ఎట్లా చెప్తావు?
పోటీ అంటే ఎవరు? దర్శనం తీసుకో.
నువ్వు కూడా చేయాలి. అయితే వేస్తున్నా.
ఇది ఫస్ట్ చేసిన. మరి ఇది ఎప్పుడు నిండాలి అత్తమ్మ, ఎప్పుడు తిందాము? చేయనా అత్తమ్మ నేను మరి?
చేయాలి.
మళ్ళీ అత్తమ్మనే చేస్తుంది, నువ్వు చేస్తలేవు, నువ్వే తింటావు, అత్తమ్మ తినవు, ఇవన్నీ ఎందుకు మరి?
ఇప్పుడు నేను ఎట్లా చేసినా అట్లనే చెయ్యి.
నూనె అద్దుకోవాలి.
అద్దుకో. మంచిగా నూనె అద్దుకొని.
ఇంత చాలా అత్తమ్మ?
చాలు. పొయ్యి ఎక్కువ మండుతుందని కట్టే పక్కకు పెట్టిన.
ఎప్పుడైనా ఇట్లా చేసినావా అత్తమ్మ? ఈ రోజేనా ఫస్ట్ చేసినావా?
చేసిన నేను చేసినందుకే ఇప్పుడు అందరికి చేసి చూపియాలని మళ్ళా చేస్తున్నా.
మా అమ్మనైతే ఏ చేయదు, ఎప్పుడు ఏం చేసి ఎట్లే మాకు. అయినా అప్పుడు మా ఊరికాన వాళ్ళకి
అమ్మ చేసి పెట్టందే బతికినవా, ఇంత పెద్దగా అయినవా?
ఇవన్నీ ఏడున్నాయి అత్తమ్మ, మాకు ఏడ పెట్టిరు ఇవన్నీ? బయట తెచ్చుకొని తింటేనే ఇక. బయట తెచ్చుకుంటాను పైసలు ఎక్కడ ఇంకా. అప్పుడు బావి కాడ పని ఉండే అట్లా.
మరి బావికాడ పని తీరక, బావికాడ పని తీరక చేసుకుని.
ఏం అడుగుతున్నారు తెలుసా ఇంకా వాళ్ళు, ఏమంటారు మన సబ్స్క్రైబర్స్, మీ అత్తలతోనే చేస్తావా ఎప్పుడు, మీ అమ్మ వాళ్ళతో చేయవా?
మీ దోస్తులా?
మీ అమ్మ వాళ్ళ గురించి ఒక వీడియో చెయ్యి అని పెట్టిరు.
ఒక వీడియో ఏంది, 4 వీడియోలు చెయ్యి.
మనం నాటేస్తాం కాడ ఆ రోజు,
పొలానికి పోతాం కదా, నాటేస్తందుకు.
నాటేసిన రోజు ఒక వంట చేద్దాం ఆడ.
చేద్దాం,
ఇంకా మా అమ్మకి మా పెద్దమ్మకి టేస్ట్ చూపిద్దాం.
చూపిద్దాం. అలానే చేయబెడదాం.
మంచిగా వాళ్ళని పెడదామా, వాళ్ళ టేస్ట్ చూసేద్దాం మనం ఇక.
అంతే, వాళ్ళు చేస్తే మనం తినేసి రావాలి అంతే.
తినేసేద్దాం మంచిగా నాటుకోడి కోపించుకొని మంచి చెట్టు కింద మంచిగా దావత్ చేసుకొని వద్దాం నాటేసి.
సరే.
మంచిగా నాటేయాలి. నాటు దబ్బ దబ్బ నాటేసేసేయాలి.
ఇంత కళ్ళు తెచ్చుకోవాలి.
ఇంకా ఒక కళ్ళు తెచ్చుకోవాలి.
ఇంకా కళ్ళు తెచ్చుకోవాలి.
ఇంకా నాటుకోడి, ఇంకా రాగి ముద్ద, ఏదన్నా ఒకటి.
ఏదన్నా ఒకటి స్పెషల్ చేసుకోవాలి రోజు ఇక.
ఏదన్నా ఒకటి.
ఒక్కొక్కరు కాదు, ఇద్దరు కాదు, మీకు ఐదుగురు మరి నీకు ఇప్పుడు ఆడికి పోతే రాయపోలు పోతే అమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఐదుగురితో చేపిద్దామా?
అయితే మన ఐదుగురితోటి మనిషికి ఒకటి చేపిద్దాం.
చేపిద్దాము, మంచిగా తినేసేద్దాం.
చేపిద్దాము, మనం తినేసి రావాలి టేస్ట్ చూసి.
మరి ఏం స్పెషల్ చేస్తారు పెద్దమ్మలు? ఇప్పుడే చేసుకొని పెట్టుకోర్రి.
మనం ఇక్కడ ఉన్నప్పుడే వాళ్ళని రెడీ చేసి పెట్టుకోమనాలి.
ముందే
ఇంకా ఏం చేస్తారు? ఇంకా కళ్ళు అయితే ఇంకా వాళ్ళే ఎక్కుతారుగా, ఇక వాళ్ళే తెస్తారులే. తాళ్ళు ఎక్కుడు వాళ్ళే వంతేగా.
ఇంకా 10 రోజులు ఏమైతే నాటు పడుతుంది అంట ఇక మనది. 10 రోజులు అయితే మంచిగా పోదాం.
నాటు పడితే పోయి మనము ఒక 12 గంటల వరకు నాటు కథం చేసుకో.
అమ్మా కింద పడుతుండే. మంచిగా చేసిన అత్తమ్మ నేను, నీకంటే మంచిగా చేసిందా?
మంచిగానే చేసి, నాకంటే మంచిగా చేసినావు.
అవునా? నానే ఎట్లా ట్రైల్ వేసిందిలే, బెటరే. ఏనా అత్తమ్మ నేను ఒకటి వస్తుందంటావా?
వస్తే వెయ్యి, లేకుంటే లేదు.
అమ్మో వచ్చింది వచ్చింది. రెడీ అయిపోయినాయి కదా ఇక.
రెడీ అయినాయమ్మా.
రెడీ అయినాయి sweetcornvadalu.
నీ టేస్ట్ చూడు.
sweetcornvadalu అయితే రెడీ అయినాయి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. బా మసాలా మస్తు కర్ర కర్ర అంటూనే ఇట్లా కర్ర కర్ర అంటూనే అంటే మొత్తం ఇట్లా మంచిగా అయినాయి అనమాట. మంచిగా ఉడికిపోయింది ఇలా మంచిగా కర్ర కర్ర కూడా అంటాయి. తిని చూద్దాం ఇప్పుడు. మంచిగా నిమ్మకాయ అయితే పిండుకుంటా నేను.
తిని చూడు, తిని చూసి టేస్ట్ చెప్పు మీ దోస్తులకు.
నిమ్మకాయ పిండుకుంటా, నిమ్మకాయ పిండుకుంటున్నా. నిమ్మకాయ మంచిగా నిమ్మకాయ అయితే పెట్టుకున్నా. మంచిగా తిని చూస్తే ఇప్పుడు కాంబినేషన్ సూపర్ ఉంటది.
నిమ్మకాయ ఉల్లిగడ్డ పెట్టుకొని టేస్ట్ చూస్తుంది.
బా అసలు నిజంగా బాగుంది అత్తమ్మ, నువ్వు కూడా చూడు.
అత్తమ్మ నిమ్మకాయ వాడదనమాట. నిమ్మకాయ పెట్టుకుంటే అసలు మస్తుంది అత్తమ్మ. ఇంకా అయ్యో నేనైతే ఇక ఆగను ఇక.
ఇంకా ఇంకా పచ్చిమిర్చి అయినా ఉప్పు అయినా జీలకర్ర అవన్నీ వేసినా ఇంకా పండ్ల కింద పడుతుంటే ఇంకా ఎంత బాగుందో.
మా పిల్లలు అయితే
ఇవి ఒకసారి వేయంగానే ఇంకా వాళ్ళు కావాలి మాకని ఇక్కడే కూసురు.
మా పిల్లలు ఇంకా మా పిల్లలు వీడియో తీసుకుంటాము టేస్ట్ చూస్తాము అంటే కూడా ఆగుతలేరు అసలు. కావాలి కావాలంటారు. ఈమె కూడా మంచిగా తింటుంది అనమాట, మస్తు తింటారు అసలు, మస్తు ఇష్టంగా తింటారు.
మస్తున్నాయి.
తిని చూడుకుంటు ఎట్లుందో, బాగుందా చూడు. అంటే నన్ను కూడా తింటున్నా. నాకైతే హైలైట్ నచ్చినాయి ఆ స్వీట్ కార్న్ తీయగా పుల్ల పుల్లగా. ఎట్లుందమ్మా? సూపర్ ఉందా?
బాగా అంటే బాగా అయినాయి. ఎంత మంచిగా అయినాయి అంటే అంత మంచిగా అయినాయి. నేను అప్పుడు కొంచెం ఇంత ఇంత కలిపైనా కొంచెం వేసి అప్పటిదప్పుడు వేసి ఇచ్చేది పిల్లలకు.
మంచిగా తింటారు అత్తమ్మ పిల్లలు అయితే. వేరేదేనా?
చెప్పు, నువ్వు చెప్తేగా.
ఓకే, ఈ రోజు సండే స్పెషల్ గా అయితే ఇట్లా పిల్లల కోసం అయితే చేసి పెడుతున్నాం మేమైతే. ఓకే, మీరు కూడా ఇంకెందుకు లేటు, మంచిగా వేడి వేడిగా మంచిగా చేసుకొని తినండి చలికి. ఓకే అండి, వీడియో నచ్చితే like, share and comment, please subscribe to our channel. ఈ వీడియోకి ఒక 30 లైక్స్ ఎక్స్పెక్ట్ చేసిన.
ఎంత కమ్మగా అయినాయి అంటే.
మీకు నచ్చిన కర్రీ కూడా అట్లనే కామెంట్ చేయరు. Okay, bye bye. Bye bye చెప్పున్నాను, బాయ్.
Bye bye.
అమ్మ ఉల్లిగడ్డ కూడా పెట్టుకుంటావా?